అడుగుతున్నా, నువ్వు పంచిపెట్టే తత్వం కలిగిన వ్యక్తివేనా? లేదా ఇంకా కావాలి, ఇంకా కావాలి, నాకే కావాలి, నేనే పొందుకోవాలనే స్వార్థము కలిగినటువంటి వ్యక్తివా? ఒకసారి ఆలోచించు. సహోదరి సహోదరులు, నేను దాహం తీర్చుకుంటే చాలు స్వార్థం, నేను బాగుంటే చాలు స్వార్థం, నేను కడుపు నిండా తింటే చాలు స్వార్థం. వినో, స్వార్థాన్ని సిలువ వేయడానికే నా ప్రభు అయిన యేసుక్రీస్తు పరలోకాన్ని విడిచిపెట్టాడో, దేవునితో సమానంగా ఉండే భాగ్యాన్ని వదిలేసుకున్నాడో, నీ కొరకు నా కొరకు ఒక దాసునిగా తను తను రిక్తుని చేసుకుని ఈ భూమి మీద జన్మించిన కారణం తెలుసా? తానే తన ప్రాణాన్ని నీ కోసం పంచిపెట్టకపోతే, తానే తన రక్తాన్ని నీ కోసం నా కోసం పంచిపెట్టి ఉండకపోతే నశించిపోయి నరకానికి పోవలసిన మనం ఈరోజు వచ్చి ఈ విధంగా జీవము కలిగిన దేవుణ్ణి ఆరాధించే అవకాశం మనకు ఉండేదంటారా? ఒకసారి ఆలోచించండి. ఆయన శిలువలో చేసిన త్యాగానికి కారణం తెలుసా? నిస్వార్థం. నేను మరణిస్తే నా బిడ్డలు బ్రతుకుతారు అని ఆశించాడు కాబట్టే ఆయన తన ప్రాణాన్ని నీకోసం నా కోసం త్యాగం చేశాడు. ఆయనకు పుట్టిన బిడ్డల మనం, ఓ అద్భుతమైన త్యాగమూర్తికి పుట్టినటువంటి బిడ్డల మనం, మన నరనరాల్లో ప్రేమ కనిపించాలి.